ఈవేళ కడప జిల్లా కమలాపురం మండలం చెరువుగట్టు దగ్గర వెలిసినటువంటి మహాశక్తి పరాశక్తి అయినటువంటి శ్రీ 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 వజ్రాల వరాల సుంకులమ్మ తల్లి ఆ యొక్క దశమ వార్షికోత్సవం బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శోభావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 4808 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. 70,000 రూపాయలు. రెండో బహుమతిని ఎంవీఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రాముడు లక్ష్మణుడు గిత్తల జత 4685 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని కొందరు రాంభూపాల్ రెడ్డి గారు, గుప్రవాంజినే సువేలవన్లో, నంద్యాల జిల్లా వారు 4678 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎం రామాంజనేయులు గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలివల్లో, నంద్యాల జిల్లా, పట్టాన్ వీరభద్ర గిత్తల జత 4644 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని వజ్రాల వరాల సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో సున్నపు నాగేంద్ర గారు, కమలాపురం, కమలాపురం మండలం, కడప జిల్లా, మహానంది గిత్త మోటు గిత్త 4271 అడుగు దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని ఎం రామాంజనేయులు గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలివల్ల, నంద్యాల జిల్లా, ఆ యొక్క యోగి రెడ్డి మిర్చి గిత్తల జత 3450 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని, బంటుపల్లి రాజశేఖర్ గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలివల్ల, నంద్యాల జిల్లా వారు 3055 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయండి. బహుమతుల దాతలు, బహుమతులు సాధించినటువంటి అన్ని యజమానులు ఉదయం డ్రా తీసిన, చీటీలు తీసిన గుడి ప్రాంగణం దగ్గరికి వచ్చి మీ యొక్క బహుమతులు స్వీకరించాలి. బహుమతులు కూడా దాతలు అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. రైట్.